Yatra two cinema ఎవరికి ఏం మిగిల్చింది అంటే, యాక్చువల్గా చెప్పాలి అంటే ఒక టైప్ ఆఫ్ నిరాశ మిగిల్చిందని చెప్పుకోవచ్చు. అంటే సినిమా హిట్ ఫ్లాప్ అనే విషయం ఇక్కడ కాదు. బేసికల్లీ ఏం జరుగుతుందంటే, సి ఒక సిని ఒక స్టార్ హీరో సినిమా అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అంతెందుకు ఆదిపురుష తీసుకుందాం. ప్రభాస్ కోసం చాలామంది ఫ్యాన్స్ ఆ టికెట్లు కొని చాలామందికి పంచారు. అదొక సేవ అంటారు, బట్ ఏదో ఒకటి what ever. ఏదైనా పెద్ద స్టార్ హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు వాళ్ళ ఫ్యాన్సే థియేటర్లో కొన్ని రోలు బ్లాక్ చేయడం, కొన్ని కొన్ని సందర్భాల్లో థియేటర్సే బ్లాక్ చేయడం, అదే పనిగా ఆ సినిమాని చూపించడానికి ట్రై చేయడం, ఇలాంటివన్నీ చేస్తారు. మనం చూస్తూనే ఉన్నాం. అంటే జస్ట్ అంటే ఏమాత్రం పవర్స్ ఉండవు తనకి రాజకీయంగా, కేవలం ఒక సినిమా హీరో అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. కానీ కంప్లీట్ స్టేట్ మొత్తంలో కూడా థియేటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే సత్తా ఆ స్టేట్ సీఎంకి ఉంది. For example Y S Jaganmohan Reddy గారికి ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు టికెట్ రేటు తగ్గించాలన్నా, సడన్గా ఏ ఎట్లాంటి ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలన్నా కూడా he can do. Why? Because తను అధికారంలో ఉన్నాడు కాబట్టి. సో ఇప్పుడు యాత్ర సినిమా గురించి మాట్లాడుకుందాం. రిలీజ్ అయింది, పట్టుమని వన్ వీక్ అవ్వాల ఇంకా. ఇప్పుడు చూసుకుంటే థియేటర్స్లో జనాలు లేరు. అంటే ఇది ఏ విధంగా చూడాలి అంటే, సి ఇప్పుడు నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో వాళ్ళ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క మనిషిని పెట్టి కూడా సినిమాలు చూపించవచ్చు, పెద్ద విషయంగా. అసలు వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ చూస్తేనే కనీసం ఎంత కాదన్నా రెండు వారాలు ఆడుతుంది ఆ స్టేట్ మొత్తంలో. పైగా స్టేట్ అంతా కూడా అన్ని సినిమాలు ఆపి రిలీజ్ చేసుకునే కెపాసిటీ కూడా వాళ్ళకు ఉంది, లేదని కూడా కాదు. మరి ఎందుకు యాత్ర సినిమాని జనాలకు చూపించలేకపోతున్నారు? ఎక్కడ విఫలమయ్యారు? అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఎలక్షన్ టైం, ఈ టైంలో ఆ సినిమా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అడుగడుగున అడుగడుగున వాళ్ళకి సంబంధించి ప్రమోషనల్ పార్టే ఉందే తప్పితే అందులో ఇంకా వేరే ఏం లేవు. అంటే సినిమా మళ్ళీ హిట్, డైలాగ్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇంకా చెప్పాలి అనుకుంటే అమ్మాయి కేతకి కూడా అసలు యాప్ట్ సెట్ అయిపోయింది, అందరూ బాగా చేశారు. ఇది వాళ్ళు వీళ్ళు వాళ్ళు అనుకోకుండా. మమ్ముట్టి గారు కనబడేది కాసేపు అయినా సరే చాలా ఇంపాక్ట్ చూపించారు. అండ్ డైలాగ్స్ అయితే తుట్టాల పేలాయి. ప్రతిపక్షాన్ని విమర్శించకపోయినా పర్లా వాళ్ళలో. అంటే బేసికలీ ఇది ఒక ఈవెంట్ బేస్డ్ బయోపిక్. అంటే ఈవెంట్ బేస్డ్ బయోపిక్స్ ఏంటంటే జస్ట్ ఒక సెగ్మెంట్ మాత్రమే తీసుకున్నారు, ఆయన యాత్ర మాత్రమే. చాలామంది అన్నారు తల్లి పాత్రని ఎమోషనల్గా చూపించలేదు అండ్ చెల్లెలి పాత్ర డిజైన్ చేయలేదు, అందుకు సినిమా ఎవరు చూడట్లేదు, అది అవన్నీ అసలు కారణాలే కాదు. సినిమా చూపించాలనుకుంటే అసలు, ఎందుకంటే కోర్ కోర్ అంటే కింది నుంచి పార్టీకి చాలా పెద్ద క్యాడర్ ఉంది. ఏ ఒక్క నాయకుడైనా సరే, అంటే ఇవాళ రేపు మనకి మామూలుగా డిబేట్లలో మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా, వైసీపీ అది ఇది అని, వాళ్ళైనా సరే వంద మందికి, రెండు వందల మందికి, మూడు వందల మందికి, లేదంటే థియేటర్ థియేటర్ ఒక షో మొత్తం కొనుక్కొని కూడా చూపించుకోవచ్చు. పెద్ద విషయం కూడా కాదు అండ్ పెద్ద ఖర్చు కూడా కాదు. ఇంకా చెప్పాలి అంటే ఫ్రీగా జనాలకి సినిమా చూపించడం వంద రూపాయలు, ఓటు కోసం వేలకు వేలు ఖర్చు పెడతారు. జస్ట్ వంద రూపాయలకు ఒక ఎంటర్టైన్మెంట్ హ్యాపీగా ఇవ్వచ్చు. ఇంకా అండ్ దానికి వేరే రీజన్స్ కూడా ఉంటాయి. ప్రత్యక్షంగా జగన్ అన్న ఫ్యాన్స్ అని చెప్పుకోకపోయినా మేము జీవా ఫ్యాన్స్ అని చెప్పి జీవా టాటూ వేసుకొని మరి మేము పది మందికి మా జీవా కోసం చూపించాలనుకుంటున్నాం అని చెప్పొచ్చు. లేదంటే మేము మమ్ముటి ఫ్యాన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఒక సినిమా చూపించడానికి చాలా సింపుల్ అసలు, అదొక ఎంటర్టైన్మెంట్. ఫ్రీగా సినిమా చూపిస్తా అంటే ఎంతమంది అన్న వస్తారు. అది కూడా వీళ్ళు చేయలేకపోయారు అంటే దాని అర్థం ఏంటి? నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో ఎవరికి కూడా జగనన్న గురించి పది మందికి చెప్పడం, మాట్లాడుకోవడం ఇష్టం లేదనా, లేకపోతే ఇంకేమన్నానా? అంటే ఇప్పుడు ఈ సినిమా వచ్చింది కరెక్టే, బాగానే ఉంది. రేపు మళ్ళీ వ్యూహము శపథం కూడా వస్తున్నాయి, ఏది మార్చ్ ఫస్ట్కి అండ్ ఒక వారం ముందు ఇరవై ఏడో తారీఖు ఎప్పుడో, what ever, అంటే ఈ నెలాఖరికి అవి వచ్చినా కూడా అంత ఇంపాక్ట్ ఏం చూపిస్తుంది అని. అంటే సి బేసికల్లీ రామ్ గోపాల్ వర్మ గారి సినిమా అనుకుందాం, ఆయన ఏదో విమర్శ చేస్తాడు కాబట్టి చూడ్డానికి జనాలు వెళ్తారు, ఏదో రకంగా సంథింగ్ అంటే లైక్ ఒక మేమ్ మీమ్స్ని ఎంజాయ్ చేసినట్టు చేస్తారు. కానీ యాత్ర అలా కాదు, చాలా సీరియస్గా వచ్చినటువంటి ఈవెంట్ బేస్డ్ బయోపిక్. అలాంటి సినిమా మూడు రోజులు నాలుగు రోజులు అయినా సరే థియేటర్లో పట్టుమని ఐదు మంది లేరు, పది మంది లేరు అంటే ఆ ఎమ్మెల్యేలు కానీ, ఆ మంత్రులు కానీ, అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ, కనీసం ఆ వాలంటీర్లు అందరూ కలిసి చూసినా సరే రెండు వారాలు ఆడుద్ది సినిమా. వాళ్ళు కానీ ఎందుకు చూడలేకపోతున్నారు, చూపించలేకపోతున్నారు? Why they are not going to theatre అంటే ఇప్పటికీ అది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లానే మిగిలిపోయింది. సో yatra 2 అనే సినిమా, యాత్ర సినిమా వచ్చింది, బాగాలేదు, బాగానే ఉంది, ఎలక్షన్ ముందు వచ్చింది, అది వాళ్ళకి బాగా ఉపయోగపడింది కూడా. కానీ yatra 2 సినిమా ఎలక్షన్ ముందు వీళ్ళకి ఉపయోగపడలేదు, పైగా థియేటర్స్ నుంచి పోయింది. ఇంకా చెప్పాలంటే ఒక పెద్ద కాంపిటీషన్ కూడా ఏం లేదు. మహా అంటే ఇప్పుడు లాస్ట్ వీక్ ఈగిల్ ఒకటే హిట్, ఇంకా ఒకటి రెండు వచ్చినా కూడా అంత ఇంపాక్ట్ చూపించే సినిమాలు అయితే ఏం రాలా. బట్ ఆడాలంటే ఆడిపించుకోవచ్చు కూడా, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఆడించుకోవచ్చు. కానీ ఎక్కడ విఫలమయ్యారో వాళ్ళకి మాత్రమే తెలియాలి. మొత్తానికైతే యాత్ర సినిమా టూ మాత్రం రాకపోయినా బాగుండేది, వచ్చి మరీ పరువు తీసుకున్నట్టు అయిపోయింది. Thank you so much.